ఇళ్ళల్లోకి వచ్చే బియ్యాన్ని కొనబాకండి. కొంటే మీరు కూడా నాలాగా మోసపోతారండి. ఏం జరిగింది అని అంటే, ఒక టెన్ డేస్ బ్యాక్ ఇంటి ముందుకు ఒక అతను బియ్యం బియ్యం తీసుకొని వచ్చాడు. ఇలా పక్క వీధిలో రైస్ వేశానండి, ఒక నాలుగు బస్తాలు మిగిలిపోయాయి, మీకు కావాలంటే అవి వేస్తానని శాంపుల్ తీసుకొచ్చి చూపించాడు. చూపించిన బియ్యము ఒకటి సన్నగా చాలా బాగున్నాయి. శాంపుల్ అని చూపించింది ఒకటి, తీసుకొచ్చి వేసింది ఇంకొకటి. అయితే ఆ తీసుకొచ్చిన ఆ బియ్యాన్ని మేము చూసి బాగున్నాయి అని చెప్పి తీసుకున్నాము. తీసుకొని తర్వాత దీన్ని ఓపెన్ చేసాము. ఇలా ఓపెన్ చేసి బియ్యం వండుదామని తీసేసరికి మొత్తం లావుగా ఉన్నాయి. ఇంతలో ఒక పేపర్ ఇలా ఫోల్డ్ అయి ఉంది. ఏంటి అని చూస్తే ఇంగో ఈ స్లిప్ దొరికిందండి. సంపూర్ణ పోషణ స్వాస్థ జీవన్ అంటే ఇది గవర్నమెంట్ సప్లై కింద చేయాల్సిన రైస్ని అక్రమంగా అధిక ధరలకు దీన్ని తీసుకొచ్చి ఇంటి దగ్గర అమ్ముతున్నారండి. ఇలా చేసి ప్రజలను మోసం చేస్తున్నారు. ఒకసారి బియ్యం ఇంటి ముందుకు వచ్చినప్పుడు తీసుకునే ముందు ఆలోచించి తీసుకోండి.